హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు మంగయ్య-మండపేట ప్రయాణం. ఇక మొదలెడదామా? పరమానందయ్య శిష్యులు చూసిరమ్మంటే కాల్చివచ్చే రకం. అందుకే పరమానందయ్య గారు తన శిష్యులకి చాలా జాగ్రత్తగా ఆలోచించి కానీ ఏ విషయం చెప్పేవారు కాదు. ఒకరోజు రాత్రి పరమానందయ్య గారు తన భార్యతో ఇలా అన్నారు. రేపు ఉదయం మన శిష్యుడు మంగయ్యని మండపేట పంపించాలనుకుంటున్నాను. వాడు రేపు ఉదయమే బయలుదేరి సాయంకాలానికి తిరిగి వస్తాడు. అదే సమయానికి నిద్రపట్టక ఇంట్లోకి వెళ్లి కాసిని మంచినీళ్లు తాగుదామని వచ్చిన మంగయ్య అనే శిష్యుడికి గురువుగారి మాటలు వినపడ్డాయి. వెంటనే మంగయ్య ఇలా ఆలోచించాడు, నేనుగాని ఇప్పటికిప్పుడే బయలుదేరి మండపేట వెళ్ళి తెల్లారేసరికి తిరిగి వచ్చానంటే గురువుగారు భలే ఆశ్చర్యపడినా తెలివికి తెగ మెచ్చుకుంటారు. అంతే, ఆ ఆలోచన రాగానే ఇంకా ఆగలేదు. భుజాన కండువా వేసుకుని చేలగట్లకుండా మండపేటకు ప్రయాణం మొదలెట్టాడు. అలా అర్ధరాత్రి పూట చేల వెంట వేగంగా వెళ్తున్న మంగయ్యని చూసినా కొందరు రైతులు దెయ్యం అనుకుని పెద్దగా అరిచి అవతలికి పారిపోయారు. కాని ఇవేమీ పట్టించుకోని మంగయ్య బాణంలా దూసుకుపోతున్నాడు. అలా వేగంగా చేలగట్ల వెంట వెళ్తున్న మంగయ్యకి చేలల్లో ఉంచిన ఒక దిష్టిబొమ్మ తగిలింది. దాంతో మంగయ్య హడలిపోయి ఓర్నాయనో దయ్యం బాబోయ్ అని అరిచి క్రిందపడ్డాడు. ఆ తర్వాత ఎలాగో లేచి నుంచుని ఆంజనేయ దండకం చదువుకుంటూ మళ్లీ నడక ప్రారంభించారు. వేగంగా నడుస్తున్న మంగయ్య ఒకచోట కాలుజారి చిన్న నీటిగుంటలో పడ్డాడు. దాంతో ఒంటిపై ఉన్న బట్టలన్నీ తడిచిపోయి బురదగా మారాయి. అయినా సరే పట్టు వదలకుండా నడక సాగించి అర్ధరాత్రి దాటేసరికి మండపేట చేరాడు. కాసేపు ఆ ఊరి గుడి ముందు నుంచుని, ఈ గుడిలో ఉన్న ఓ దేవుడా, నేను మండపేట వచ్చాను అనటానికి నీవే సాక్ష్యం అని దండం పెట్టి మళ్లీ వేగంగా నడుస్తూ ముక్తేశ్వరం బయలుదేరాడు. ఇంకా అరగంటలో తెల్లవారుతుందనగా ఇల్లు చేరాడు మంగయ్య. బురద కొట్టుకుపోయిన బట్టలతో ఇంటికి ఎదురుగా ఉన్న పెద్ద వేపచెట్టు క్రింద నించున్నాడు. గురువుగారు నిద్రలేచి బయటికి రాగానే తను కనిపించి మండపేట వెళ్ళి వచ్చానని చెప్పి గురువుగారిని ఆశ్చర్యపరచాలని మంగయ్య ఉద్దేశ్యం. దాంతో ఆ వేప చెట్టు క్రింద శిలావిగ్రహంలా కదలకుండా నించున్నాడు. సరిగ్గా అప్పుడే శాస్త్రి అనే శిష్యుడు నిద్రలేచి లగశంక తీర్చుకుందామని మూత్రం ఇంకా నిద్రమత్తు వదలకుండానే ఇంటి బయటికి వచ్చి వేపచెట్టు కేసి చూశాడు. ఆ చెట్టు క్రింద భారీ ఆకారం బురద కొట్టుకుని నిల్చుని కనిపించింది. అంతే, ఓర్నాయనో, ఇంటి ముందు భూతం నిల్చుంది అని పెద్దగా అరుచుకుంటూ ఇంట్లోకి పరిగెత్తి అందర్నీ నిద్రలేపి ఇంటి ముందున్న భూతం గూర్చి చెప్పాడు. వీళ్ల గందరగోళానికి పరమానందయ్య గారికి నిద్ర వదిలిపోయి హడావుడిగా శిష్యుల దగ్గరికి వచ్చి, ఏంట్రా, ఏమైంది, ఎందుకు అరుస్తున్నారు అన్నారు ఆందోళనగా. మొదట భూతాన్ని చూసిన శాస్త్రి గురువుగారికి ఇంటి ముందు నిలుచున్న భూతం గురించి చెప్పాడు. దాంతో పరమానందయ్య గారు శిష్యుల్ని తీసుకుని వాకిట్లోకి వచ్చి చూశారు. అప్పటికే మంగయ్య చెట్టు క్రింద నుండి ఇవతలికి వచ్చేశాడు. బురదతో నిండిన మంగయ్యను గుర్తించి, ఏరా నాయనా, ఏమిటి అవతారం, ఏం ఘనకార్యం చేశావో చెప్పి తగలడు అన్నారు విసుగ్గా. అప్పుడు మంగయ్య, రాత్రి మీరు అమ్మగారితో అన్న మాటలు విన్నానండి అన్నాడు. వెంటనే గురువుగారు, ఏం విన్నావురా అన్నారు మంగయ్యతో. అదేనండి, రేపు ఉదయం మంగయ్యను మండపేట పంపిస్తా అన్నారుగా అన్నాడు మంగయ్య. అయితే దానికి నీ ఒంటిమీద ఈ బురదకి సంబంధం ఏమిట్రా అన్నారు కొంచెం కోపంగా. మరేనండి, మీరు నన్ను ఎలాగూ రేపు ఉదయం మండపేట వెళ్ళమంటారు అని నిన్న రాత్రే బయలుదేరి మండపేట వెళ్ళి వచ్చానండి అన్నాడు మంగయ్య. దాంతో ఆశ్చర్యపడ్డ పరమానందయ్య గారు, ఓరి సన్నాసి, మండపేట వెళ్ళి వచ్చావు సరే, వెళ్ళి అక్కడ ఏం పనిచేసుకుని వచ్చావురా అన్నారు. మంగయ్య వెర్రి చూపులు చూస్తూ, ఏం పని చేసుకురావాలో మీరు చెప్పలేదు కదండి అన్నాడు. దాంతో పరమానందయ్య గారు నెత్తి బాదుకుని, ఓరేయ్ నాయనా వెర్రి మంగయ్య, ఊరు వెళ్లే ముందు అక్కడికి వెళ్ళి ఏం పని చేసుకురావాలి అన్న ప్రసక్తి లేకుండా ఇలా తెలివి తక్కువగా ఊరికే వెళ్ళి వస్తే సమయం శక్తి దండగే కదా అన్నారు. తను చేసిన పొరపాటు ఏమిటో అప్పటికీ మంగయ్యకి అర్థం కాలేదు. అప్పుడు పరమానందయ్య గారు మంగయ్యని తీసుకెళ్లి శుభ్రంగా స్నానం చేయించి తినటానికి ఏమన్నా పెట్టండి, పిచ్చి సన్నాసి రాత్రంతా నడిచి వచ్చాడు అన్నారు మిగిలిన శిష్యులతో. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ వేరే కథతో మిమ్మల్ని కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. బుచుక్ బుచుక్.